Hi viewers, welcome to our channel. Prabhas గారి బర్త్డే సందర్భంగా నిన్న ఆయన యాక్ట్ చేస్తున్న చాలా సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ రావడం మనం చూసాం. సో అందరినీ ఇప్పుడు మెస్మరైజ్ చేస్తున్న, అట్రాక్ట్ చేస్తున్న అప్డేట్ ఏదైనా ఉందంటే స్పిరిట్కి సంబంధించిన ఆ ఆడియో అంటే ఆ వీడియో క్లిప్ అనుకోవాలి. సో అది విపరీతంగా సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది. మరి అది దానిపైన ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది ఆడియన్స్ దగ్గర నుంచి, మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని సినిమా ఏ స్థాయిలో ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది, సందీప్ రెడ్డి వంగ అసలు ఏం ప్లాన్ చేయబోతున్నారు, ఇది రకరకాలుగా చర్చించుకుంటున్నారు. ఇప్పుడు దాని గురించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ ఫిలిం జర్నలిస్ట్ అయిన అప్పాజీ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వీడియో క్లిప్ కి సంబంధించిన కొన్ని అంశాలను అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సో సార్, అలా స్పిరిట్ కి సంబంధించిన చాలా హైప్ ఉంది ఆ సినిమా మీద.
అవును.
సందీప్ రెడ్డి వంగ గారి మీద ఉన్న నమ్మకం, ప్రభాస్ గారికి ఉన్న క్రేజ్, ఈ రెండు దృష్టిలో ఉంచుకుంటే ఆ సినిమా మీద అంచనాలు అలా పెరిగిపోయాయి. సో దాని దగ్గర నుంచి ఒక చిన్న అప్డేట్ రావడం, చిన్న వీడియో క్లిప్ రిలీజ్ చేయడం జరిగింది.
అవును. హ్మ్. ఆ!
సో అది వైరల్ అయిపోతుంది. మరి ఆ క్లిప్, అందులో ఉన్న వాయిస్ ఓవర్స్ మీకు ఎలా అనిపించింది సార్?
<chuckles> అంటే అది దాన్ని వీడియో క్లిప్ అనకూడదేమో.
ఫస్ట్
ఆడియోనే కదా!
audio clip.
ఎక్కడా ఎవరు మనుషులు ఎవరు హీరోలు కానీ, ఆ స్టార్స్ ఎవరు కనిపించరు కదా! ఓన్లీ డైలాగ్స్ వస్తుంటాయి. చాలా వెరైటీగా ఉంది అది కదా!
అవును.
ఎప్పుడు నాకు తెలిసి ఇటీవల కాలంలోనే కాదు. ఇలాగ ట్రైలర్ లేదంటే గ్లింప్స్ లేదంటే ఇలా రిలీజ్ చేసే ఇది ట్రెండ్ స్టార్ట్ అయిన తర్వాత ఇలాగ ఒక ఆడియో రూపంలో ఒకటి రిలీజ్ చేయడం, అదంత ఎఫెక్టివ్గా ఉండడం అన్నది జరగలేదు ఎప్పుడు. సో చాలా వెరైటీగా ఉంది, చాలా చాలా ఇంపాక్ట్ఫుల్గా ఉంది.
అవును.
అంటే ఇప్పుడు రాజాసాబుకు సంబంధించి ఇంకో పోస్టర్ రిలీజ్ చేశారు, అది పెద్ద ఏం కిక్ ఇచ్చేది ఏం లేదు అందులో.
అవును.
అలాగే ఫౌజీ సినిమా టైటిల్ ముందు నుంచి ప్రచారంలో ఉంది కాబట్టి అది కూడా పెద్దగా ఫ్యాన్స్కి అంటే టైటిల్ కన్ఫర్మ్ చేసినట్టు అయింది తప్ప కొత్తగా అదేమి లేదు.
ఉంది.
ఇది మాత్రం స్పిరిట్ మాత్రం అసలు ఒక రేంజ్లో ఉంది ఆ డైలాగ్స్.
అవును.
ముఖ్యంగా లాస్ట్లో వచ్చే ప్రభాస్
డైలాగ్. అవును.
లైన్ చెప్పిన డైలాగ్ అది అసలు ఒక రేంజ్లో ఉంది. నాకు ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉందన్నది నాకు తెలిసి అది ఇప్పుడు రేపు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది కదా.
తిరిగేస్తుంది నిన్నటి నుంచి కూడా. అవును.
సో చాలా చాలా బాగుంది. మామూలుగానే ఇప్పుడు సందీప్ రెడ్డి వంగాకున్న ట్రాక్ రికార్డ్ బట్టి అతను ప్రభాస్తో కొలాబరేట్ అవుతున్నాడు అంటేనే అది ఒక పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఎందుకంటే అప్పటికి స్టార్డమ్ లేనటువంటి విజయ్ దేవరకొండతో అర్జున్ రెడ్డి చేసి అతను ఏ రేంజ్లో సక్సెస్ సాధించాడో మనం చూసాము. అలాగే బాలీవుడ్లో అప్పటికి మామూలు స్టార్ అయినప్పటికీ స్టార్ లాగా ఉన్నటువంటి షాహిద్ కపూర్ తోటి కబీర్ సింగ్ చేసి చాలా పెద్ద సక్సెస్ కొట్టాడు.
అవును.
తర్వాత రణబీర్ కపూర్ తోటి యానిమల్ చేసి ఇంకా పెద్ద సక్సెస్ కొట్టాడు. కాబట్టి ఈ మూడు సినిమాల తర్వాత సందీప్ రెడ్డి వంగ నుంచి వస్తున్న సినిమా కావడం వల్ల మామూలుగానే దీనికి విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది.
ఓకే.
దానికి తోడు ప్రభాస్ అందులో పోలీస్ ఆఫీసర్ అంటే ఇంకెలా ఉంటుంది?
Police officer first time sir.
సో దానికి తగ్గట్టుగానే ఉంది. ఇంకా అంచనాలను విపరీతంగా పెంచేలాగా ఉంది వాళ్ళు.
అవును.
అంటే సినిమా రిలీజ్ అవ్వడానికి ఇంకా షూటింగే స్టార్ట్ అవ్వలేదు, ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ రిలీజ్ అవుతుంది 27లో.
Next year.
ఎందుకంటే ఇప్పుడు 26లో రాజాసాబు తర్వాత ఇది వస్తుంది, ఫౌజీ వస్తుంది.
ఫౌజీ.
కాబట్టి మూడో సినిమా ఈ రెండు ఒకే సంవత్సరంలో 3 సినిమాలు రావడం అంటే కష్టం కాబట్టి నాకు తెలిసి 27 ఫస్ట్ ప్రథమార్థంలో ఫస్ట్ హాఫ్లో ఇది వస్తుంది.
ఓకే.
అందువల్ల ఇప్పటి నుంచి అది రిలీజ్ చేసి దాన్ని స్టేల్ అవ్వకుండా ఈ ఆడియో అన్నది చేసి ఇప్పుడు ఆడియోని బేస్ చేసుకొని చాలామంది రీల్స్ అవి చేసినా కూడా ఆశ్చర్యం లేదు కదా, చాలా ఎక్స్ట్రాడినరీగా.
అవును. ఓకే సార్, మామూలుగా సందీప్ రెడ్డి వంగ గారి సినిమాలంటే ఆయన స్టోరీ ఇవన్నీ పక్కన పెడితే హీరోల క్యారెక్టరైజేషన్ పైన ఎక్కువ దృష్టి ఉంటుంది.
అవును అవును
సో వాళ్ళ మేనరిజం మీద ఎక్కువ, అంటే పాత పూరి జగన్నాథ్ గారి సినిమా హీరోల టైప్ లో తీసుకెళ్తూ ఉంటారు హీరోస్ ని.
అవును,
సో అటువంటి క్యారెక్టరైజేషన్ ఇప్పుడు ప్రభాస్ గారికి పడితే మరి అది ఎలా ఉంటుంది అంటారు సార్?
అదే అదే డెఫినెట్గా ఒక రేంజ్లో ఉంటుంది. చెప్పే కదా, ప్రభాస్ని మామూలుగా చూపిస్తేనే ఒక రేంజ్లో ఉంటుంది. ఇంకా దానికి అతనికి కాకి బట్టలో తొడిగి పోలీస్ ఆఫీసర్ అంటే ఇంకెలా ఉంటుంది. ఇప్పుడు ఆ డైలాగ్, అందులో ఉన్న డైలాగ్ వింటేనే మనకి గూస్ బంప్స్ వచ్చేలాగా ఉంది. ఫ్యాన్స్కి ఒక ఫీస్ట్ లాంటి సినిమా అని మనం చెప్పొచ్చు. అంటే బాహుబలి తర్వాత కథల ఎంపిక పరంగా కొన్ని అతను పొరపాట్లు చేశాడు. సాహో కావచ్చు, రాధేశ్యామ్ కావచ్చు, ఆదిపురుష్ కావచ్చు.
ఆది పురుషుడు,
ఆ తర్వాత నుంచి ఇప్పుడు ఈ లైనప్ చూస్తే మనం ఇప్పుడు రాజా సాబు కానీ, ఫౌజీ కానీ, స్పిరిట్ కానీ, సలార్ 2, కల్కి 2, అసలు అన్నీ కూడా బీభత్సమైనటువంటి లైనప్.
కల్కి 2. అవును.
డెఫినెట్గా పర్టికులర్గా ఈ స్పిరిట్ అనేది ఒక రేంజ్లో ఉంటుందని మనం చెప్పొచ్చు. అంటే అతని ట్రాక్ రికార్డు, ప్రభాస్ ఒక పోలీస్ ఆఫీసర్గా చేస్తే ఆ వచ్చే ఆ కిక్, అది మనం మామూలుగా ఫ్యాన్స్ ఊహించుకుంటేనే వాళ్ళకి ఇప్పుడే గూస్ బంప్స్ వస్తున్నాయి.
అవును.
కాబట్టి స్పిరిట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని మనం చెప్పాను కదా. ఇప్పుడు ఈ పెద్దగా స్టార్, అప్పుడు ఈ స్టార్డమ్ లేనటువంటి విజయ్ దేవరకొండతోటి, నార్మల్ స్టార్డమ్ ఉన్నటువంటి రణబీర్ కపూర్, షాహిద్ కపూర్ తోటి ఆ రేంజ్ సక్సెస్లో కొట్టినాడు.
అర్జున్ రెడ్డి, రణబీర్ కపూర్.
రియల్ పాన్ ఇండియా స్టార్ అందులో అనౌన్స్ చేశాడు. ఇంకోటి ఫ్యాన్స్కి బాగా కిక్ ఇచ్చిన ఇంకొకటి ఏంటంటే అతను ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అనే ఒక ట్యాగ్ లైన్ వాడాడు కదా.
వాడాడు. అవును.
అది అసలు ఫ్యాన్స్కి అదొక్కటి చాలు, ఆ ట్యాగ్ లైన్ ఒక్కటి, ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అన్న ట్యాగ్ లైన్ ఒక్కటి చాలు ఫ్యాన్స్ పండగ చేసుకోవడానికి, పుట్టినరోజు సెలబ్రేషన్స్ని ఇది చేసుకోవడానికి. సో డెఫినెట్గా అంటే ఇది ఒక రేంజ్లో ఉంటుందని మనం చెప్పొచ్చు.
ఓకే సార్, ప్రభాస్ గారి ప్లానింగ్ కూడా అంటే ఇయర్కి 2 సినిమాలు రిలీజ్ చేద్దాం అని గతంలో ఆయన అనౌన్స్ చేశారు. సో ఆ రకమైన ప్లాన్ తోటే వెళ్తున్నట్టు అనిపిస్తుందా సార్?
అవును అవును, ఈ లైనప్ చూస్తే మరి ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక 5-6 సినిమాలు లైనప్లో ఉన్నాయి, ఇవి రిలీజ్ అవ్వడానికి 3 years పడుతుంది.
అవును, ఇంకెక్కువే పట్టొచ్చు సార్.
మరి ఇంకా చాలామంది ప్రభాస్తో సినిమాలు, ఇప్పుడు ఉదాహరణకి సుకుమారు ప్రభాస్తో సినిమా చేయాలని చెప్పి అనుకుంటున్నాడు. అలాగే బాలీవుడ్లో సంజయ్ లీలా బన్సాలి అని, ఆదిత్య చోప్రా, కరణ్ జోహార్ ఇటువంటి వాళ్ళు ప్రభాస్తో సినిమా చేయాలని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. ఇవన్నీ మధ్య మధ్యలో కథలు వినడం ఇవన్నీ జరుగుతాయి కదా.
కరెక్ట్.
3 సంవత్సరాల పాటు ఇంకేం వినకుండా కూర్చోవడం అనేది ఉండదు కదా. మధ్య మధ్యలో స్టోరీస్ అవి వింటూనే ఉంటారు కాబట్టి ఇవన్నీ ముందు టపటపా 3 సంవత్సరాలు 2 సంవత్సరాల్లోనే వీటన్నిటిని తీసుకొచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే 26, 27లో ఇవి అయిపోతే ఇప్పుడున్న సినిమాలు 28కి ఫ్రెష్గా మళ్ళీ సినిమాలు ఉండాలి కాబట్టి ఈ లోపులోనే వేరే సినిమాలకి కమిట్మెంట్ ఇచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఓకే సార్, ఇంత లైనప్ ఉంది, ఇన్ని సినిమాలు ఉన్నాయి. సో అంటే అభిమానులు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క ఒపీనియన్ తెలియజేస్తున్నారు, మాకు ఈ సినిమా కోసం వెయిటింగ్, ఈ సినిమా కోసం వెయిటింగ్. మీ ఒపీనియన్, మీ పర్సనల్ ఒపీనియన్ ప్రకారం మీరు ప్రభాస్ గారికి సంబంధించిన ఏ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు సార్?
అలా అని చెప్పలేం, కానీ ఇందాక మనం చెప్పుకున్న స్పిరిట్ గురించి డెఫినెట్గా అందరూ ఈగర్గా వెయిట్ చేస్తారు. ఎందుకంటే చెప్పే కదా సందీప్ రెడ్డి వంగ ట్రాక్ రికార్డు కానీ, ప్రభాస్ని పోలీస్ ఇప్పటివరకు చూడలేదు కదా, ప్రభాస్ని పోలీస్ గెటప్లో చూడలేదు కదా.
చూడలేదు సార్, లేదు.
ఇప్పుడు ఒక బుజ్జిగాడు మేడ్ ఇన్ చెన్నై, ఏక్ నిరంజన్ సినిమాల్లో ఆ సినిమాలు పెద్దగా ఆశించిన స్థాయిలో ఆడకపోయినా కూడా ఆ క్యారెక్టరైజేషన్స్ని ఎంజాయ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు కదా.
అవును.
అటువంటిది ఒక సందీప్ రెడ్డి వంగ సినిమాలో ప్రభాస్ పోలీస్ ఆఫీసర్ అయితే ఎలా ఉంటుంది? ఇప్పుడు మనం యముడులో సూర్యనే చూసి మనం విపరీతంగా ఎంజాయ్ చేసాము.
అవును.
అదే క్యారెక్టర్ హిందీలో అజయ్ దేవగన్ చేస్తే కూడా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేశారు. మరి ఇంకా ప్రభాస్ చేస్తే ఎలా ఉంటుంది కదా.
కరెక్ట్.
సో డెఫినెట్గా ఈ సినిమాలు అన్నింటిలో అంటే అలానే ఫౌజీ మిగతా సినిమాలు కూడా మనం తక్కువ చేసి మనం చూడలేము. ఏ సినిమాకి ఆ సినిమాకు ఉన్నప్పుడు ఇప్పుడు నాగవంశీ సినిమా ఉంది, కల్కి ఉన్న ఎంత పెద్ద హిట్ అయిందో మనం చూసాము. కాబట్టి కల్కి 2 మీద కూడా అవే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సలార్ వరుసగా 3 సినిమాల తర్వాత ఏంటి ప్రభాస్ అన్ని ఇలా ఇటువంటి సినిమాలు చేస్తున్నాడు అని అందరూ డిసప్పాయింట్ అవుతున్న టైంలో ఒక్కసారి ఆ సినిమాతో బౌన్స్ బ్యాక్ అయ్యాడు.
అవును, సలార్ 2 పైన.
కాబట్టి సలార్ 2 కూడా ఈక్వల్లీ క్రేజ్ ఉంటుంది. అలాగే రాజా సాబు హారర్ జోనర్కి విపరీతమైనటువంటి ఆదరణ ఉంటుంది.
ఓకే.
కాబట్టి రాజా సాబు కూడా అంతే క్రేజ్ ఉంటుంది, ఈక్వల్ క్రేజ్ ఉంటుంది. కానీ వీటన్నిటి మీద స్పిరిట్ సినిమాకి కొంచెం ఒక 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 పెసరు ఎడ్జ్ అయితే ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఓకే సార్, ప్రభాస్ గారు చేస్తున్న సినిమాలు కూడా చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్. రాజాసాబ్ ఏమో హర్రర్ కామెడీ, సో ఇప్పుడు ఇందులో పోలీస్ ఆఫీసర్, సలార్లో ఇంకో ప్రపంచంలో ఉంటారు ఆయన.
అవును అవును, యాక్షన్, <laughs> అవును అవును
సో కల్కిలో కూడా అదొక హిస్టారికల్ సైన్స్ ఫిక్షన్, అది ఆ సినిమా.
అవును
మళ్ళీ ఈ జోనర్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేయడం, సో ఎలా ఉంటుంది సార్?
అవును అవును. అదే ఇప్పుడు బాహుబలి తర్వాత ఏమైందంటే అతను కొంచెం తడబాటుకు లోనయ్యి ఆ సినిమాలు రాధేశ్యామ్ కానీ సాహో కానీ చేశాడు.
అవును.
ఆదిపురుష అఫ్ కోర్స్ అతను ప్రూవ్డ్ డైరెక్టర్ ఓం రావత్, అది కొంచెం మిస్ఫైర్ అయినప్పటికీ కూడా మిగతా 2 సినిమాలు అయితే ప్రభాస్ చేయకూడని సినిమాలు.
అవును.
ఆ 2 సినిమాలు చేసిన తర్వాత తను డెఫినెట్గా ఇటువంటి సినిమాలు మనం చేయకూడదు అని ఒక దీంతో ఆచితూచి ఎంపిక చేసుకుంటున్నట్టుగా మనకి అనిపిస్తుంది. ఇప్పుడు ఈవెన్ రాజాసాబు సినిమా విషయంలో కూడా చాలా తర్జన భర్జన పడి ఉంటారు కదా.
అర్థమైపోతుంది.
ఎందుకంటే అప్పుడు మారుతి ట్రాక్ రికార్డు బాగాలేదు, గోపీచంద్తో పక్కా కమర్షియల్ అని చేశాడు, దానికి ముందు ఇంకోటి ఏదో చేశాడు, ఇలాగ 2-3 సినిమాలు డిసప్పాయింట్ చేసింది.
అవును.
అటువంటిది ఒకేసారి ప్రభాస్తో సినిమా చేయడం ఏంటని చెప్పి చాలామంది విమర్శలు గుప్పించారు. మారుతి కూడా స్వయంగా స్టేజ్ మీద చెప్పుకున్నాడు, ఈ సినిమా ప్రభాస్ నన్ను నమ్మి నాకు ఈ అవకాశం ఇచ్చాడు, డెఫినెట్గా నేను దీనికి పూర్తి న్యాయం చేస్తాను, మాటలతో కాదు చేతలతో నేను నిరూపించుకుంటానని చెప్పాడు. కాబట్టి ఆ సినిమాను కూడా జస్ట్ లైక్ that ఏదో ఆబ్లిగేషన్ తోటి ఓకే చేసిన సినిమా అయ్యి ఉంటుంది.
Okay.
మొదట్లో చేసిన సినిమాలు వాళ్ళ కాంపౌండ్ డైరెక్టర్స్ అని చెప్పి సుజిత్ కానీ అతను రాజస్థాన్ డైరెక్టర్ కానీ అది వాళ్ళ కాంపౌండ్ డైరెక్టర్స్ అని చెప్పి చేసినట్టుగా అనిపిస్తుంది. కానీ ఇది రాజాసాబ్ విషయంలో డెఫినెట్గా సబ్జెక్ట్ పరంగా పూర్తిగా సాటిస్ఫాక్షన్ వచ్చిన తర్వాత అది ఓకే చేసి ఉంటాడు.
ఓకే.
కాబట్టి రాజాసాబ్ తోటి అతను హ్యాట్రిక్ కొడతాడని, ఇప్పుడు సలారు కల్కి తర్వాత ఈ సినిమాతో హ్యాట్రిక్ కొడతాడనే అంచనాలు ఏవైతే ఉన్నాయో అంచనాలు నిజం అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
Right sir, thank you so much sir.
Okay, thank you.